నమస్కారం, welcome to NSTV news. నేను షర్మిల. బులెటిన్ల ముందుగా హెడ్లైన్స్ చూద్దాం.
జగిత్యాల జిల్లా metpally market యార్డ్లో ఈరోజు మండల లీగల్ సెల్ అథారిటీ ఆధ్వర్యంలో కార్మిక సంక్షేమ చట్టాలపై న్యాయ విజ్ఞాన సదస్సు ఘనంగా నిర్వహించబడింది. ఈ కార్యక్రమానికి senior civil court judge Shri D Nageswararao గారు ముఖ్య అతిథిగా హాజరయ్యారు. కార్మికులకు చట్టాల ప్రాముఖ్యత జడ్జ్ డి నాగేశ్వరరావు గారు మాట్లాడుతూ భారత రాజ్యాంగం కార్మికుల సంక్షేమానికి అనేక చట్టాలను తీసుకువచ్చిందని, భవన నిర్మాణం, హమాలీ, ఆటో తదితర రంగాలకు చెందిన కార్మికులు ఈ చట్టాలను ఉపయోగించుకోవాలని సూచించారు.
పెట్టుకుంటారు, కొంతమంది దగ్గర డబ్బులు ఉండకపోవచ్చు. అట్లాంటి వారికి మనకి లీగల్ సర్వీసెస్ ఈ ఆఫీస్ ఉంటుంది, మన కోర్టులోనే ఆఫీస్ ఉంటుంది, దానికి చైర్మన్ నేనే. అట్లాంటి వారికి ఉచితంగా న్యాయవాదిని అపాయింట్ చేస్తాం ఫ్రీగా. గవర్నమెంట్ తరపున న్యాయవాదికి డబ్బులు ఇస్తారు, కానీ మీ తరపున కొంతమంది నిజమైన కేసులు ఉండొచ్చు, అబద్ధమైన కేసులు ఉండొచ్చు, అనవసరంగా మంది ఇన్వాల్వ్ చేసి ఉండొచ్చు. అట్లాంటి సందర్భంలో వారి కోసమని మనం ఉచితంగా న్యాయవాదిని పెట్టే పరిస్థితులు ఉన్నాయి ఈ చట్టం ప్రకారం. లీగల్ అథారిటీ యాక్ట్ అంటారు. లీగల్ సర్వీసెస్ అథారిటీ యాక్ట్లో ఒక వ్యక్తికి కొన్ని కండిషన్స్ ఉంటాయి. ఇన్కమ్ ఎస్టీ పీపుల్కి, వీళ్ళందరికీ కూడా, పిల్లలకి, వీళ్ళందరికీ ఉచితంగా ఇస్తాం ఫ్రీగా. మనం అడ్వకేట్ని ఇస్తాము, అడ్వకేట్ని అపాయింట్ చేస్తాము, వారు మీ కేసుని వాదిస్తారనమాట కోర్టులో. అర్థమవుతుందా? అట్లాంటి సర్వీసులు చాలా తక్కువ మంది తీసుకుంటున్నారు, మా దగ్గరకు వస్తున్నారు. నేను దాదాపు, కానీ ఇట్లాంటి సర్వీస్ ఉంది, ఇట్లాంటి ఫెసిలిటీ ఉంది అనేది చాలా. ఉపాధ్యక్షులు రాంబాబు గారు, సీనియర్ న్యాయవాదులు మన నర్సయ్య గారు ప్లస్ వెంకటస్వామి గారు, ఈ సమావేశంలో మాట్లాడాలని వినాలని వచ్చిన మహిళా న్యాయవాదులు, మిగతా సీనియర్ న్యాయవాదులు, పాత్రికేయ మిత్రులు, ఈ సమావేశం నుంచి కొంతైనా నేర్చుకుందామని వచ్చిన నా ప్రియతమ హమాలీ సోదరులందరికీ నమస్కారం. ఆటో డ్రైవర్స్, హమాలీలు, ముఠాలు ఇవన్నీ మనకి తెలిసిన పదాలు, చట్టంలో చెప్పిన పదాలు. ఈ రోజున ఇక్కడ న్యాయ విజ్ఞాన సదస్సు అనే కార్యక్రమం మనం చేసుకుంటున్నాం.
నాకు మన ప్రెసిడెంట్ గారు మాట్లాడిన తర్వాత గుర్తొచ్చింది, మేమేమో పైనుంచి ఊడిపడలా. మా నాన్న ఒక తాపీ మేస్త్రి, మేషన్ వర్క్లు. నేను కూడా మా నాన్నతో పాటుగా మేషన్ వర్క్ వెళ్ళి ఇల్లు కట్టే ఇటుకలు సిమెంట్ కలిపి ఇల్లు కట్టే భవన కార్మికులలో నేను కూడా ఒక ఇప్పుడు చిన్నప్పుడు పనిచేశాను. ఆ రోజు ఇప్పుడు గుర్తొచ్చింది నాకు. దాదాపు నాకు 14-15 సంవత్సరాలు అప్పుడు 10th class intermediate అప్పుడు మా నాన్నతో పాటుగా వెళ్ళి ఇలా పనిచేసినప్పుడు ఇంత అవేర్నెస్ లేదు, ఈ రోజున్న అవేర్నెస్ లేదు. మేము అక్కడ పనిచేసేటప్పుడు ఏం జరిగిందంటే, మా మామయ్య ఆయన కూడా తాపి మేస్త్రి, భవనాన్ని ఎక్కుతూ అక్కడ పైన కట్టాలి. అప్పుడు ఏంటంటే పెంకుటిల్లు అనేవాళ్ళు, పెంకుటిల్లులే కట్టేవాళ్ళు. పెంకుటిల్లు కట్టేటప్పుడు అవి పరదాలు వేసి పైకి వెళ్ళి కట్టాల్సి వచ్చేది. ఆ పరదాల నుంచి జారి కింద పడిపోయాడు కడుతూ, కాలు ఇరిగింది. అంటే మీరు ఒకసారి ఆలోచించండి, మనము ప్రాణాల మీద తెగించి పనిచేస్తున్న కార్మిక వ్యవస్థలో అట్లాంటి పని చేస్తూ ప్రాణాల మీద కూడా తెచ్చుకున్న పరిస్థితులు వచ్చినాయి. ఈ రోజున సారు మన లేబర్ ఆఫీసర్ గారు చెప్తున్నారు, ఇట్లా కార్డ్స్ ఇవ్వచ్చు, మనం బిఓసి కార్డ్స్ ఇవ్వచ్చు, వాళ్ళకి ఇన్సూరెన్స్ కవరేజ్ ఉంది, వాళ్ళకి ప్రమాద బీమా కవరేజ్ ఉంది, హాస్పిటలైజ్డ్ కవరేజ్ ఉంది, అన్నీ ఉన్నాయని ఇప్పుడు మనకి 1996లో చెప్తున్నారు. మేము 1990స్లో పనిచేసిన వాళ్ళు, అప్పుడు ఇట్లాంటి చట్టాలు లేవు, ఉన్నా తెలియదు, ఎట్లా ఉపయోగించుకోవాలో తెలియదు. అట్లాంటి సంఘటన నుంచి ఈ రోజున మేమందరం వచ్చి మీకు కొన్ని చట్టాలు చెప్పడము, మా వాళ్ళందరూ కవర్ చేశారు, చాలా ఆల్మోస్ట్ అన్ని కవర్ చేశారు. కానీ దీన్ని నాకు తెలిసి 50% మంది కార్మికులే ఉపయోగించుకుంటున్నారు, ఇంకా 50% మంది కార్మికులు ఉపయోగించుకోవట్లే తెలియక. లేబర్ ఆఫీసర్ క్లియర్ గా చెప్పారు, మనం మీ సేవలో రిజిస్టర్ చేసుకుంటే మనకి అది వస్తుంది, ఆ సర్టిఫికెట్ వస్తుంది, దాని ప్రకారం మనము
లేబర్ ఆఫీసర్కి, మెట్పల్లి సిఐ నిరంజన్ రెడ్డి గారికి,
నేటి కార్యక్రమానికి విచ్చేసినటువంటి కార్మిక సోదరులందరికీ, పత్రికా సోదరులకు పేరు పేరున హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తూ, ఇంతకుముందు దాదాపు.